Hello sir, నమస్తే sir. Sir
అంతమందికి రాకపోవచ్చు, మళ్ళా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. క్యారియర్ మీరు కాదు.
sir I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council, sir.
Shastri Baba.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
మీరు టూ థౌజండ్ ఫైవ్లో సీఎంగా ఉన్నప్పుడు నా జీతం మూడు వేల రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక ఫోర్ రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ టూ మంత్స్లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring hundred I T companies to Andhra Pradesh, sir. దాని గురించి మూడు నేను దాని గురించి C M at A P G dot G O V dot ఇన్కి రెండు సార్లు మెయిల్ పెట్టాను సార్. ఇప్పుడు రెస్పాన్స్ లేదు సార్.
ఇక్కడే మా ఇక్కడే మా సెక్రటరీ ఉన్నాడు Pradyumna, he will talk to you.
Sir sir
మీ ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేయండి.
and I'm working from Delhi, sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే Andhra Pradesh కి మినిమం మా తరఫున Cybersecurity తరఫున వెయ్యి కోట్లు రెవెన్యూ జనరేట్ చేయటం ఖాయంగా చేయగలం sir.
Not only cybersecurity చాలా క్రూషియల్, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా సైబర్ క్రైమ్ అనేది చాలా ఉంటుంది. I will be very happy.
Sir sir
Be our advisor, panel of అడ్వైజర్స్లో మీరు కూడా ఒకరు అందరూ, మనం అందరం కలిసి వర్కౌట్ చేద్దాం.
sir sir
మీరు వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆదాయం పెంచడమే కాకుండా సైబర్ సెక్యూరిటీకి కానీ మీరు ద్రోహం చేస్తే దోహదం చేస్తే డెవలప్మెంట్ కూడా మనం తీసుకెళ్తాం. నేనంతా డీప్ టెక్కి వెళ్తున్నా. I will very happy to.
it's our dream, sir. It's our dream, sir. అంటే మాకు డ్రీమ్స్ ఉన్నాయి కానీ మీలాంటి ఒక మంచి పర్సన్ మళ్ళీ రావాలని వెయిట్ చేస్తున్నాం. So we will promise, if you give us an opportunity, Andhra Pradesh will be cyber సెక్యూరిటీలో number వన్గా తయారవుతుంది sir. Thank you so much.
తప్పకుండా చేద్దాం. రెండోది కూడా మీకు చెప్తున్నా, మీరందరూ నేను సెక్యూరిటీ విషయంలో IT విషయాన్ని ప్రమోట్ చేశాను. IT ఉపయోగించుకొని అందరూ కూడా ముందుకెళ్లారు. మీరంతా గురుదక్షిణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాకు సహాయం చేయొద్దండి, సమాజం కోసం పనిచేయండి. మీరు అన్నట్టు మీలాంటి వాళ్ళు ఒక వంద IT కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. I will be very happy. I'm thankful to you. Will work together అండి.
Thank you so much, sir.
సమాజం కోసం పనిచేయండి. మీరు అన్నట్టు మీలాంటి వాళ్ళు ఒక వంద IT కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. I will be very happy. I'm thankful to you. Will work together.
Thank you so much, sir.
ఓసారి కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉంటాం. మాకుండే వ్యాపకాలు కానీ మాకు కూడా కొన్ని ఉన్నాయి. ఐరన్ కర్టన్స్ కొన్ని ఉంటాయి, మాకు కూడా గేట్స్ అని పెడతా ఉంటారు మా వాళ్ళు. మమ్మల్ని రీచ్ కావడానికి, లేకుంటే మాకు ఇంటెన్షన్ ఉన్నా మేము మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నాం. Will be very happy. తప్పకుండా మీతో అసోసియేట్ అవుదాం, అన్ని విషయాల్లో ముందుకు పోదాం. నేను తీసుకున్న కాగితాలు తీసుకుంటామా?